తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక మన కలల రాజధాని అమరావతి నేడు సరికొత్త చరిత్రను లిఖించింది. ఎన్నెన్నో ఆశలు, మరెన్నో పోరాటాల మధ్య నిలిచిన ఈ పుణ్యభూమిపై తొలిసారిగా గణతంత్ర వేడుకలు అంబరాన్ని తాకాయి. రాయపూడి సమీపంలోని ఇరవై రెండు ఎకరాల సువిశాల ప్రాంగణం ఒక కొత్త చైతన్యంతో ఉప్పొంగింది. ప్రతి తెలుగింటి గుండె చప్పుడు అమరావతి అని చాటి చెబుతూ రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. త్రివర్ణ పతాకం గాలిలో రెపరెపలాడుతుంటే అక్కడ హాజరైన ప్రతి ఒక్కరి కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఈ చారిత్రక ఘట్టానికి సాక్ష్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan మరియు మంత్రి nara Lokesh ఒకే వేదికపై కొలువుదీరారు. రాజధాని నిర్మాతగా అమరావతి పునర్వైభవాన్ని చూస్తూ ఒక తండ్రిలా ఆయన ముఖంలో సంతృప్తి కనిపించింది. ప్రజా గొంతుకగా నిలిచిన pawan kalyan రాక వేడుకల్లో నూతనోత్సాహాన్ని నింపింది. యువనేతగా భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి చిహ్నంగా నిలిచారు. ఈ ఉత్సవాలకు హైకోర్టు న్యాయమూర్తులు, రాష్ట్ర మంత్రులు మరియు ఉన్నతాధికారులు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. న్యాయ వ్యవస్థ మరియు కార్యనిర్వాహక వ్యవస్థలు కలిసి అమరావతి ప్రాంగణంలో త్రివర్ణ పతాకానికి వందనం చేయడం చూస్తుంటే రాష్ట్రంలో మళ్లీ సుపరిపాలన వెల్లివిరుస్తుందనే ఆశాభావం వ్యక్తమైంది. రాయపూడిలో జరిగిన ఈ డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు కేవలం ఒక ప్రభుత్వ కార్యక్రమంగా మిగిలిపోలేదు. ఇది రాష్ట్రం పునర్వైభవానికి నాంది ప్రస్తావనగా నిలిచింది. మన అమరావతిని చూసి ఆంధ్రప్రదేశ్ మళ్లీ గర్విస్తోంది.